సో వాళ్ళందరి లిస్ట్ని, ఏ ఏ రెజిమెంటు, ఏ ఏ పారామిలిటరీ ఫోర్సు, ఎవరెవరు ప్రాణాలు అర్పించారో ఆ లిస్ట్ అంతా కూడా అక్కడ బ్రాంజ్ ప్లేట్స్ మీద ముద్రించి ఉంచారు. సో అవన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ పరిశీలించి అమరులకు నివాళి అర్పిస్తోన్న దృశ్యాల్ని శ్రీనగర్ నుంచి లైవ్లో చూస్తున్నాం. వార్ మెమోరియల్ని సందర్శించి అమరులకు నివాళి అర్పిస్తోన్న దృశ్యాలు శ్రీనగర్లోని ద్రాస్ సెక్టార్ నుంచి మనం చూస్తున్నాము. నేడు కార్గిల్ విజయ్ దివస్. నాడు యుద్ధంలో పాల్గొన్న సైనికులతోటి ప్రత్యేకించి మాట్లాడబోతున్నారు ప్రధాని. కార్గిల్ యుద్ధానికి నేటితో 25 ఏళ్లు పూర్తయ్యాయి. ఈ సందర్భంగా నాటి విజయాన్ని, అమరవీరుల త్యాగాన్ని స్మరించుకుంటూ విజయ్ దివస్ నిర్వహిస్తోంది భారత ప్రభుత్వం. పాకిస్తాన్ మూకల్ని కార్గిల్ నుంచి తరిమి కొట్టిన ఈరోజు మన దేశ చరిత్రలో సువర్ణాక్షరాలతోటి లిఖించదగ్గ రోజు. 1999లో కార్గిల్ యుద్ధమయ్యింది. నేటికి 25 ఏళ్లు, సరిగ్గా నేటికి 25 ఏళ్లు, 25 ఏళ్లు పూర్తి చేసుకుంది కార్గిల్ యుద్ధం. పాక్ బలగాల్ని పూర్తిగా తిప్పికొట్టి ఆ యుద్ధం గెలిచింది మన సైన్యం.
तो ये तस्वीरें आप देख रहे हैं कारगिल युद्ध स्मारक द्रास से, जहां पर प्रधानमंत्री नरेंद्र मोदी पहुंचे हुए हैं और अपने आप में वो उन श्रद्धांजलि अर्पित कर रहे हैं उन शहीदों को जिन्होंने कारगिल विजय की गाथा अपने सर्वोच्च बलिदान के साथ में लिखी थी। हमने देखा कैसे प्रधानमंत्री ने उन्हें श्रद्धांजलि अर्पित की और एयरफोर्स के
మాతృభూమి రక్షణ కోసం జరిగిన ఈ యుద్ధంలో 527 మంది భారత సైనికులు అమరులయ్యారు. 1363 మంది గాయపడ్డారు. అదే పాకిస్తాన్లో అయితే దాదాపు 5 నుంచి 7 వేల మంది వరకు చనిపోయారని ఒక అంచనా. కానీ పాక్ ఆ విషయం ధృవీకరించలేదు. మంచు కొండల్లో అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో నాడు భారత సేనలు అసమాన శౌర్య పరాక్రమాలతోటి వీరోచితంగా పోరాడాయి. అదంతా స్మరించుకుంటూ ఈ కార్గిల్ విజయ్ దివస్ని జరుపుకుంటున్నాము. ద్రాస్ సెక్టార్ నుంచి లైవ్లో చూస్తున్నాము. 1999 మే 3న కార్గిల్ జిల్లాలోకి పాక్ వైపు నుంచి చొరబాట్లు యుద్ధానికి కారణమయ్యాయి. మే 10వ తేదీకి కార్గిల్ చుట్టుపక్కల ఉన్న ద్రాస్, కస్కర్, ముష్కో సెక్టార్లలో పాక్ పాగా వేసింది, ఆక్రమించుకునే ప్రయత్నం చేసింది. యుద్ధానికి ముందు దీన్ని దౌత్యంతో కట్టడి చేయాలనుకున్న భారత్ పదే పదే పాక్ను హెచ్చరించిన దాయాది చెవికెక్కించుకోలేదు. దాంతో యుద్ధం అనివార్యమైంది. మే 26న ముందు వాయుసేన రంగంలోకి దిగింది. నియంత్రణ రేఖ వెంట పాక్ బలగాల్ని ఒక్కొక్కటిగా విచ్ఛిన్నం చేస్తూ సైన్యం ముందుకు కదిలింది. ఆపరేషన్ విజయ్ పేరుతోటి నాటి ఆపరేషన్ కొనసాగింది. దాదాపు 2 నెలల పాటు ఈ యుద్ధం కొనసాగింది. తుపాకుల గర్జనలు, బోఫోర్స్ శతఘ్నుల మోతలు, వాయుసేన భీకర దాడులు, 60 రోజుల పాటు రాత్రి పగలు తేడా లేకుండా శత్రుమూకల్ని తరిమి కొడుతూ చాలా క్లిష్టమైన పరిస్థితుల మధ్య ఈ ఆపరేషన్ పూర్తి చేసింది భారత సైన్యం. యుద్ధం మొదలయ్యాక జూలై 13కి ద్రాస్ సెక్టార్ దగ్గర పాక్ బలగాల్ని తరిమి కొట్టడంతో టైగర్ హిల్ మళ్లీ మన అధీనంలోకి వచ్చింది. టైగర్ హిల్ మీద భారత సైనికులు భారత పతాకాన్ని ఎగరేసి, జాతీయ జెండాని ఎగరేసి విజయ గర్వంతో ఆ రోజు సో వాళ్ళందరి లిస్ట్ని, ఏ ఏ రెజిమెంటు, ఏ ఏ పారామిలిటరీ ఫోర్సు, ఎవరెవరు ప్రాణాలు అర్పించారో ఆ లిస్ట్ అంతా కూడా అక్కడ బ్రాంజ్ ప్లేట్స్ మీద ముద్రించి ఉంచారు. సో అవన్నీ కూడా ప్రైమ్ మినిస్టర్ పరిశీలించి అమరులకు నివాళి అర్పిస్తోన్న దృశ్యాల్ని శ్రీనగర్ నుంచి లైవ్లో చూస్తున్నాం.